జనసేనాని పవన్ కల్యాణ్ చేతికి ఈ మధ్య రెండు ఉంగరాలు కనిపిస్తున్నాయి. పవన్ తన కుడి చేతి వేలికి ఒక తాబేలు ఉంగరం, రెండోది నాగప్రతిమ ఉంగరం ధరిస్తున్నారు. పవన్ వేదికపై మాట్లాడే సమయంలో ఈ ఉంగరాలు ప్రత్యేకంగా కనిపిస్తున్నాయి. వీటిపై ఓ జ్యోతిష్య నిపుణుడు వివరణ ఇచ్చారు. పవన్ కల్యాణ్ జాతకం పరంగా చూస్తే ఆయన పుట్టింది 1971 సెప్టెంబర్ 2న కుజరాహువుల సంధి సమయంలో ఆయన జన్మించారని, ఆయన జాతకంలో రాహుకేతువులకు సంబంధించిన కొన్ని దోషాలు ఉన్నాయని పేర్కొన్నారు. రాశిపరంగా పవన్ కళ్యాణ్ది మకర రాశి. మకర రాశిలోనే కుజుడు, రాహువు, చంద్రుడు ఉన్నారు. చంద్రమంగళ యోగం ఉన్నప్పటికీ కుజరాహువు సంధి ప్రభావం ఉండటం వల్ల ఆయన నాగబంధం ఉన్న ఉంగరాన్ని ధరించటం చాలా కలిసొచ్చే అంశంగా పేర్కొన్నారు. జాతకపరంగా ఆయన ధరించిన ఉంగరాలు సత్ఫలితాలు ఇస్తాయి. కుటుంబంలో ఇబ్బందులు ఉన్నవారు, నరఘోష, నరదృష్టి ఎక్కువగా ఉన్నవారు, రాజకీయపరమైన ఇబ్బందులు ఉన్నవారు ఈ నాగబంధం ఉన్న ఉంగరం ధరిస్తారని పేర్కొన్నారు. రెండోది కూర్మావతారం ఉంగరం. ఇది తాబేలు ప్రతిమను కలిగి ఉంటుంది. ఎదుగుదలకు, అధికారానికి, ప్రజాకర్షణకు సూచనగా ఈ ఉంగరం గురించి జ్యోతిష శాస్త్రంలో చెప్తారు అని వివరించారు.